Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
సుబ్బారాయుడు, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI area కార్యదర్శి. నిన్నటి దినం షర్మిల గారి బహిరంగ సభను జయప్రదం చేసినటువంటి పట్టణ ప్రజలందరికీ, అలాగే అసలు నియోజకవర్గ పరిధిలో నుంచి విచ్చేసినటువంటి వేలాది మందికి అందరికీ కూడా పేరు పేరున కమ్యూనిస్టు పార్టీగా, కాంగ్రెస్ పార్టీగా, ఇండియా కూటమిగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రానున్నటువంటి ఎన్నికలు అనేటువంటిది మనకు రేపటి బతుకుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అంశము. కాబట్టి ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్లమెంటుకు కానీ లేదా అసెంబ్లీకి కానీ ఆ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ 10 ఏళ్లలో రాష్ట్రం విడబడిన తర్వాత కానీ లేదా ఈ కొత్తగా పరిశ్రమలు వచ్చినటువంటి దాఖలాలు లేనటువంటి పరిస్థితి, పైపెచ్చు ఆంధ్ర రాష్ట్ర రాజధాని కూడా ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి పరిస్థితి. సౌత్లో చూసుకుంటే కనుక కేరళ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, నిన్న మొన్న ఎన్నికలు జరిగినటువంటి తెలంగాణలో కానీ కాంగ్రెస్ హవా ఏ రకంగా ఉంది, ఇవాళ వాళ్ళు ఆ మేరకు కేంద్రంతో పోరాడి సాధించుకుంటున్నటువంటి నిధులు కావచ్చు, నికర జలాలు కావచ్చు, లేదా ఫైనాన్షియల్గా పరిశ్రమలుగా కానీ అన్ని రకాలుగా కూడా ప్రాంతీయ పార్టీలు మార్పులు జరగడం మూలంగానే సాధ్యమైందని చెప్పేసి ఇవాళ మేము మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ మనకు రాయలసీమ జిల్లాలో ప్రత్యేకించి ఇవాళ ఎలక్ట్రానిక్ హబ్ ఏర్పడితే ఇక్కడే అభివృద్ధి అనేటువంటిది కీలకంగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సాఫ్ట్వేర్ల పేరుతోనో ఇంకొకరి పేరుతోనో బెంగళూరు, కర్ణాటకకో, లేకపోతే అటు చెన్నైకో, తమిళనాడుకో, లేదా కేరళ, లేదా ఢిల్లీ, హైదరాబాద్ అంటూ మన బిడ్డలందరూ కూడా ఇవాళ వలసలు పోతా ఉన్నారు. మరి అక్కడికి వెళ్ళి అక్కడ పన్నులు కట్టి అక్కడ ప్రాంతాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించేటువంటి వారు ఆర్థికంగా ఆ మేరకు వ్యాపారాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి, అక్కడే మన సంపద అంతా కూడా పోగవుతున్నటువంటి పరిస్థితి. కానీ పర్యవసానంగా ఇవాళ ఇక్కడ తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరుతున్నటువంటి పరిస్థితి, రాయలసీమ ఎడారిగా తయారవుతా ఉన్నటువంటి పరిస్థితి. మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా కేంద్రంతోనూ రాష్ట్రంతోనూ కమ్యూనిస్టు పార్టీలుగా గొడవపడైనా సరే, గట్టిగా నిలదీసైనా సరే, గతంలో యూపీఏ గవర్నమెంట్లో ఏ రకంగా అయితే కనుక సాధించుకున్నామో ఆ మేరకు సాధించుకొని ఇక్కడే ఎలక్ట్రానిక్ హబ్ ఏర్పాటుకు కూడా మేము కీలక పాత్ర పోషిస్తాం. తద్వారా సాఫ్ట్వేర్లందరూ కూడా ఇదే రాయలసీమ ప్రాంతాలలో IT sector రావడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ ప్రాంత అభివృద్ధికి కీలకంగా మేము ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తామని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రాంతాల అభివృద్ధులలో ఇవాళ కేవలము పైకి కనిపేటువంటి నాయకుల అభివృద్ధి కాదు కావాల్సింది, ప్రజల యొక్క బాగోగులు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. దినదినం ధరలు అనేటువంటివి అమాంతం పెరిగిపోతా ఉన్నాయి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాను, ఈ ఓట్లు నాకు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. మరోవైపు అదే పార్టీ అదే ప్రజాప్రతినిధులకు అక్రమంగా సంపాదన ఎట్లా చేసుకోవాలో అట్లా చేసుకోండి, ప్రజలు మీ వైపు మళ్ళకుండా మమ్మల్ని ప్రశ్నించకుండా ఉండేలాగా చేస్తామని చెప్పి మనల్ని బికారులుగా తయారు చేసేటువంటి పరిస్థితులకు ఇవాళ తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ ప్రభుత్వం లేదా ఇవాళ ఇస్తున్నటువంటి గణాంకాలు అనేటువంటివి చూస్తే కనుక దాదాపు 30,000 కోట్ల రూపాయలు మద్యం ద్వారా ఆదాయాన్ని పొందిందంటే ఈ ప్రభుత్వం. ఇక ప్రజలు ఆరోగ్యాల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి అనేటువంటిది కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉద్యోగ అవకాశాలు లేవు, ఉద్యోగుల పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నటువంటి పరిస్థితి, ఉద్యోగులను దొంగలుగా చిత్రీకరించినటువంటి పరిస్థితి, వాళ్ళ జీతభత్యాల మీద ఇవాళ ఏడ్చేటువంటి పరిస్థితి, సోషల్ మీడియాలో ఉద్యోగులను తిడతా ఉంటే కనుక కనీసం ప్రభుత్వం తన బాధ్యతగా ఇది కాపాలి అని చెప్పేసి అరికట్టేటువంటి పరిస్థితి కూడా కనిపించినటువంటి పరిస్థితి. పిఆర్సీలలో ఏం జరిగిందో చూసాం, సరెండర్ లీవ్ల ఎన్కాష్మెంట్ ఇంతవరకు రానటువంటి పరిస్థితి, 3 ఏళ్లుగా పెండింగ్ పడతా ఉన్నటువంటి పరిస్థితి. పోలీసులు కానించి మొదలుకొని అన్ని వర్గాల ఉద్యోగులకు ఇవాళ పని భారం అధికంగా పడినటువంటి పరిస్థితి. కరోనా టైంలో మద్యం షాపుల దగ్గర పోలీసులను, ఉద్యోగులను అందరినీ రెవెన్యూ సిబ్బందితో సహా కాపలా పెట్టి ప్రజలకు మద్యాన్ని విక్రయించినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ కరువు కాటకాలలో అల్లాడుతా ఉండి ఇక్కడి నుంచి వలసలు పోతా ఉంటే కనుక వాటిపైన నివేదికలు ఇంతవరకు తీసుకున్నటువంటి పరిస్థితి. కరోనా సమయంలో ఎంత ఇబ్బందులు పడ్డాం, ఉపాధి లేక, ఉద్యోగాలు లేక, తిండి తినక, అనారోగ్యాలతో చనిపోయినటువంటి పరిస్థితి. కానీ ఇప్పటి వరకు ఈ పేదరిక నిర్మూలన వైపు ఇటు రాష్ట్రంలో వైసీపీ కానీ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ కానీ ఆ ప్రయత్నాలు చేయనటువంటి పరిస్థితి, ఉద్దీపన ప్యాకేజీలు కూడా రానటువంటి పరిస్థితి. ఇవాళ పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు, మొన్నటిదాకా పాచిపోయిన లడ్డు ఇచ్చి నరేంద్ర మోడీ మనల్ని మోసం చేశాడని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఇవాళ పైన నలిగాడంట వీళ్ళ కూటమిలో వాళ్ళ సీట్ల సర్దుబాటు విషయంలోకి వచ్చేసరికి. ఎవడు నలగమన్నా నేను పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతా ఉన్నాం మేము ఇండియా కూటమిగా. ఏ ప్రయోజనం కోసం నలుగుతా ఉన్నటువంటి పరిస్థితి? రాయలసీమకు రావాల్సినటువంటి నిధుల కోసం నలిగావా, లేకపోతే ప్రత్యేక హోదా కోసం నలిగావా, లేకపోతే ఇక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి పరిశ్రమల కోసం నలిగావా అని అడుగుతా ఉన్నాం. కడప ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అంశాలలో కడప ఉక్కు ఫ్యాక్టరీ సాధ్యం కాదని చెప్పి పార్లమెంటులో బీజేపీ ప్రభుత్వం చెప్తే నోర్లు కూడా మెదపడానికి ధైర్యం చేయనటువంటి పార్టీలు బీజేపీ, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, జనసేన కానీ. ఇంకా దేనికోసం నలిగారు? మీరు అధికారాన్ని చేపట్టుకొని మళ్ళీ తిరిగి ప్రజలపైన దోపిడీ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లోనే రాయలసీమ గొంతుకను వినిపించడానికి మనకి ఇక్కడ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఒక శివంగిలాగా ఇవాళ రణరంగంలోకి దిగుతా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ ను అత్యధిక మెజార్టీతో ప్రజలందరూ గెలిపించుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి మీకు అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా. వాళ్ళ వ్యాపారాలు నిర్వహించుకోవాలన్నా కానీ కష్టతరంగా ఉన్నటువంటి పరిస్థితి. కార్పొరేట్ సంస్థలు ప్రొద్దుటూరులో వచ్చి నిలబడతా ఉంటే ఇవాళ చేనేతల పరిస్థితి ఏమైంది? వస్త్ర వ్యాపారుల పరిస్థితులు ఏమయ్యాయి? చిన్న చితక కిరాణా కొట్ల షాపుల పరిస్థితులు ఏంది, మాల్స్ ఏ రకంగా ఏర్పడిపోయి వీళ్ళపైన దోపిడీ ఏర్పడినటువంటి పరిస్థితి, ధరలు ఏ రకంగా అమాంతంగా పెరిగిపోయాయి. ఒక నిరుద్యోగి ఏదైనా చిన్న షాప్ పెట్టుకొని ఇంటి దగ్గర రూములు తీసుకోవాలి బాడీలు అన్నా కానీ నెలకు 6,000, 8,000, 10,000, 15,000, 40,000, 50,000 ఇచ్చేటువంటి పరిస్థితులకి ఇవాళ ప్రాంతం తెచ్చారు. మరి ఇక్కడ ఏమైనా ఏదైనా పరిశ్రమ ఇండస్ట్రియల్ ఉందా? మన ఊర్లో కేవలం ఇటుక బట్టీలు తప్ప ఇంకొక ఏ ఒక్క పరిశ్రమ లేనటువంటి పరిస్థితి. మరి ఇవాళ ప్రతి సంవత్సరం చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత వారు చదువులు అయిపోయిన తర్వాత బయటకు వస్తే ఉద్యోగాలు దొరక్క ఏమైపోతున్నారనేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి విజ్ఞతతో ఆలోచించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, కమ్యూనిస్టులను గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి ఆ మేరకు మీరు తీసుకున్నటువంటి నిర్ణయము రేపటి మన భవిష్యత్తుకు, భారత్ భవిష్యత్తుకు కేంద్రీకృతమై ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా మీరందరూ నిన్న సభను జయప్రదం చేసినందుకు మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.